సార్, ఇక మెయిన్గా ఒక బేసిక్ క్వశ్చన్ అయినప్పటికీ ఇది అందరు తెలుసుకోవాల్సిన క్వశ్చనే. అసలు Yoga అంటే ఏంటి? ఇది ఆధ్యాత్మికంగా కానివ్వండి, లేకుంటే శారీరకంగా కానివ్వండి, దీనికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి అని చెప్పేసి ఒక సాధారణ క్వశ్చన్ సార్. దీనికి మీ ఆన్సర్ ఏంటి సార్?
Yoga 5000 సంవత్సరాల క్రితమే ఉద్భవించిందని మనం చెప్పుకున్నాం. కానీ తర్వాత 19, 20 శతాబ్దంలో ఎక్కువ రాణిస్తూ వచ్చింది అంటే కారణం ఏంటంటే Yoga ఒక అవసరం కింద మారింది, ఒక అర్జెన్సీ కింద మారింది. ఎందుకనంటే జబ్బుల్ని నివారించుకోవటానికి, ఒత్తిడిని నివారించుకోవటానికి సాధనమైంది. ఎట్లా ఇదైంది, ఆరోగ్యానికి ఎట్లా మంచిది అనేది ఇంపార్టెంట్ విషయం. మనకి శరీరంలో 8 ఈ వైటల్ ఆర్గాన్స్ ఉన్నాయి. గుండె, ఊపిరితిత్తులు, మెదడు, ప్లస్ చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగులు, కిడ్నీ, లివరు, ప్యాంక్రియాస్, ఇవన్నీ కూడా. వాటన్నిటికీ సమతుల్యంగా రక్త ప్రసరణ జరగటానికి, బాడీ మొత్తం ఆక్సిజనేషన్ సప్లై బాగా జరగటానికి ఎన్ని రకాల ఎక్సర్సైజ్ చేసినప్పటికీ కూడా మజిల్ పవర్ని పెంచుతాయి కానీ అవి ఆర్గన్స్ వైజ్గా దాన్ని ఆక్సిజన్ని ప్రొడ్యూస్ చేయలేవు, రక్త ప్రసరణ వేగాన్ని పెంచలేవు, ఆ వైటల్ ఆర్గాన్స్ ఉత్తేజపరచలేవు. కాబట్టి యోగాసనాల్లో రకరకాల భంగిమలు ఉంటాయి. సర్వాంగాసనం, పశ్చిమోత్తానాసనం, ఉత్తనపాదాసనం, సూర్య నమస్కారాలు, ఇవన్నీ కూడా కేవలం సూర్య నమస్కారాలు 15 రౌండ్లు కానీ చేసేటట్లయితే మొత్తం దేహం మొత్తానికి కూడా 40 to 45% రక్త ప్రసరణ వేగం పెరుగుతుంది. అన్ని ఆర్గాన్స్కి కొన్ని ఆసనాలు స్థిమితంగా చేస్తే స్థిరమధ్య సుఖమాసనం అని ఆర్గాన్ ఉత్తేజపడుతుంది. కాబట్టి ఇది హీలింగ్ కూడా సాధ్యపడుతుంది. ఆ ప్రకారంగా 20వ శతాబ్దంలో డాక్టర్ల పర్యవేక్షణలో, సైకాలజిస్టుల యొక్క నిర్దేశం ప్రకారం కూడా ఒక వ్యాధిగ్రస్తుడికి డిసీజ్ స్ట్రెస్ని తగ్గించడం కోసం యోగాభ్యాసం చేయటం, కొన్ని ఆసనాలు చేయటం, ప్రాణాయామం చేయటం ద్వారా చక్కని స్వాంతన కలుగుతుంది అని ప్రాక్టికల్గా రుజువైంది. ఇంకే అంతేకాదు, బాడీలో హార్మోనల్ బ్యాలెన్స్ పెంచుతుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఓకే, డయాబెటీస్ లాంటి మొండి వ్యాధులు ఉంటాయి, అటువంటి వాటిని నిలువరించడానికి, పొరపాటున వచ్చిందనుకోండి వయసు రీత్యా నియంత్రించుకోవటానికి వీలుంటుంది. సైనసైటిస్ కానీ, లేకపోతే మనకి వాతావరణ రీత్యా వచ్చే జబ్బులు కొన్ని ఉన్నాయి సామాజిక రీత్యా, వాటిని కూడా ప్రాణాయామంతో మనం నిలువరించుకోవచ్చు. అన్నిటికంటే మించి బాడీ మైండ్ని కోఆర్డినేషన్ చేయగలిగేటువంటి చక్కని శక్తి సింపుల్గా రోజు 20-24 నిమిషాలు సాధన చేస్తే అబ్బుతుంది. కాబట్టి ఎంతో సమయాన్ని ఎంతకోతానికి ఉపయోగిస్తున్నాం మనం రోజు మొత్తం మీద. ఒక నిర్దిష్టమైన సమయాన్ని నిర్దిష్టమైన టైంలో కనుక మనం ఇంప్లిమెంట్ చేస్తే దాని రిజల్ట్ శరీర ఆరోగ్యం మీద ఉంటుంది, మానసిక ప్రశాంతత అబ్బుతుంది. ఈ ప్రశాంతత ఉంటేనే మనం చేసే పని మీద వర్తమానంలో దృష్టిని బాగా కేంద్రీకరించగలం, మనం ఫుల్ఫిల్మెంట్ బాగా చేయగలం. దాని ద్వారా వృత్తి కౌశలం కూడా దానికి పెరుగుతుంది అన్నమాట. కాబట్టి బాడీ హెల్త్కి మంచిది, మనసుకు ఆరోగ్యానికి మంచిది. మనం ఎప్పుడైతే హ్యాపీగా హెల్తీగా ఉండగలుగుతామో we will become a cooperative person.
మనం సహకార ధోరణితో ఉండేటువంటి సాత్విక స్వభావంలో ఉంటాం. రజోగుణము, తమో గుణము, సాత్విక గుణం మూడు ఉంటాయి. రజోగుణం అంటే అగ్రెసివ్గా ఉంటాం, రాగద్వేషాలతో ఉంటాం. తమో గుణం అంటే నా వల్ల ఏం కాదులే అని చెప్పేసి ఎక్కడ సోమరితనంగా ఇతరులను విమర్శిస్తూ కాలక్షేపం చేస్తూ ఉండటం. సాత్విక గుణం అంటే మనకుండే అవకాశాలు ఏంటి, మనకు ఎదురుగుండే పరిస్థితులు ఏంటి, చుట్టూ ఉండేటువంటి పర్యావరణ పరిస్థితులు ఏంటి, వీటన్నిటినీ సానుకూలంగా అర్థం చేసుకొని అవగాహన చేసుకొని దాని ప్రకారంగా ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక చింతనని కూడా పెంపొందించుకునే అవకాశం సాత్విక స్వభావంలో ఉంది.
ఓకే.
మనిషిని సాత్వికుని చేసేటువంటి గుణం యోగాభ్యాసంలో ఉంది.
ఓకే.
అది
ఇంతకుముందు మీరు ఒక పాయింట్ చెప్పారు, జిమ్ అండ్ ఎక్సర్సైజ్ వీటికంటే Yoga ఎలా బెటర్ గా ఉంటుందో అని ఒక పాయింట్ చెప్పారు. కానీ ఇప్పటికీ అది ఒక డిబేటబుల్ పాయింట్ గా మారిపోయింది. అంటే Yoga చేయాలా, ఎక్సర్సైజ్ చేయాలా, లేకుంటే జిమ్కి వెళ్ళాలా అని చెప్పేసి. అంటే ఎక్కువ శాతం యూత్ జిమ్ వైపే మొగ్గు చూపుతున్నారని ఒక రిపోర్ట్ కూడా ఉంది సార్, నిజమేనా? మరి వీటిలో మీరు ఏది ప్రిఫర్ చేస్తారు సార్?
అనుకుంటారు. ఎందుకంటే నేటి జనరేషన్లో ఉండే ప్రభావం ఏంటంటే, ఇప్పుడు కాలంతో వచ్చిన మార్పుతో Yoga ఒకప్పుడు జీవాత్మ పరమాత్మ కోసం సమ్మిళనం చేసేది, ఆ తర్వాత మనసుని చక్కబరిచేది అని మనం అనుకుంటాం.
ఓకే.
ఇవన్నీ వదిలేసి ఆసనాలు సర్కస్ మాదిరిగా మారేసి ఆడపిల్లలతో రకరకాల విన్యాసాలు చేయించేసి యూట్యూబ్లోను వీడియోలోను వస్తూ ఉంటే ఇవన్నీ చిల్లర మల్లరగా అయిపోయి Yoga కూడా పలచబడిపోయింది.
Okay.
Complete yoga 95% physical exercise మాదిరిగా మారింది. అందువల్ల ఫిజికల్ ఎక్సర్సైజు అన్ని ఆసనాలు మనం అట్లాగూ చేయలేం. కానీ జిమ్ దగ్గర మనం ఫీజు కట్టామనుకోండి, జిమ్ను సరదాగా చేయొచ్చు. ఒక పక్క మ్యూజిక్ ఆడుతూ ఉంటుంది, కండలు చూసుకుంటూ ఉండొచ్చు, అద్దంలో కనిపిస్తూ ఉంటుంది, గురువు దగ్గర ఉండాల్సిన పని లేదు, అది ఇది చేయాల్సిన పని లేదు, ఆహార నియమాలు పాటించాల్సిన అవసరం లేదు, గురువు ప్రతిసారి మనల్ని సుత్తు కొట్టాల్సిన పని లేదు.
ఓకే.
ఇది చాలా తేలికైన పని ఉద్దేశం మీద అంటారు. బట్ ఎప్పుడు కూడా స్విమ్మింగ్ని కానీ, జాగింగ్ని కానీ, జిమ్ని కానీ ఎవ్వరూ కాదనలేరు. ఆ పరిస్థితిలో యువత అలా చేయటం అనేది సమంజసమే, కాదంటానికి వీల్లేదు. కానీ ఇంత చేస్తున్నప్పటికీ కూడా యువత అనేక రకాల స్ట్రెస్ గురవుతున్నారు, అనేక రకాల దురలవాటుకు గురవుతున్నారు.
అవును.
కొన్ని సందర్భాల్లో మాదక ద్రవ్యాలు కూడా తీసుకుంటున్నారు. ఏంది, మద్యం తాగేది మత్తు కోసం, మాదక ద్రవ్యాలు తీసుకునేది ఆ ఉన్మాదం కోసం. ఆ ఉన్మాదంలో పడిపోయి పక్కదారిని పట్టేటువంటి అవకాశం లేకుండా కేవలం Yoga ప్రాణాయామాన్ని 20 నిమిషాలు, నువ్వు ఎన్నైనా చెయ్యి కావాలంటే 20 నిమిషాలు దానికోసం కనుక కేటాయించేటట్లయితే హాయిగా సుఖంగా ఏ మందు మాకు మాదక ద్రవ్యాలతో పని లేకుండా హాయిగా ఉండగలుగుతావు.
ఓకే.
ఈ సూక్ష్మాన్ని తెలుసుకోలేకపోవటానికి కారణం ఏంటంటే యోగాని శాస్త్రబద్ధంగా యథమిద్ధంగా ప్రచారం చేయలేము.
సరైన Yoga టీచర్లు, సర్టిఫైడ్ టీచర్లు దాన్ని నెత్తిన వేసుకొని చేయలేకపోవటం, వాళ్ళ కోరిక మేరకు మేము Yoga చెప్తున్నాంగా అనుకునే ఉద్దేశం మీద మా కేఎంఆర్ఆర్ సంస్థ నుంచి వచ్చినటువంటి Yoga టీచర్లు 2000 మంది పైగా ఉన్నారు.
ఓకే.
వాళ్ళల్లో కూడా కొంతమంది వాళ్ళ అనుకూలానికి తగినట్టుగా వాళ్ళు మారిపోయి అవతల వాళ్ళకి చెప్తున్నారు. కాబట్టి సరైన Yoga టీచర్ ఎప్పుడు కూడా మనసును స్వాతంత్రపరిచేటట్టు, మైండ్ని బ్యాలెన్స్ చేయగలిగేటట్టు చెప్పగలిగేటటువంటిది గొప్ప విషయం. వీటన్నిటికంటే గొప్ప సంగతి, ఎంతమంది జిమ్ చేసినా కానీ లాస్ట్కి వచ్చేటప్పటికే ఒకసారి శవాసనంలో పడుకోబెడతారు. జిమ్లో కూడా పడుకోబెట్టేది ఎందుకంటే అది యోగాసనాల్లో భాగం.
ఓకే.
ఎప్పుడైతే శవాసనంలో పడుకోబెట్టారో మొత్తం బాడీ మొత్తం రక్త ప్రసరణ సమతుల్యంగా హాయిగా జరిగి బ్రెయిన్కి మంచి ఆక్సిజన్ సప్లై జరుగుతుంది.
ఓకే.
కండపుష్టి ఎంత ముఖ్యమో, ఈ ఫిజికల్ ఫిట్నెస్ ఎంత ముఖ్యమో, మెంటల్ ఫిట్నెస్ కూడా అంతే ముఖ్యం.
అవును.
ఒక బాడీకి ఫిట్నెస్ ఉందంటానికి నువ్వు షర్ట్ వేసుకున్నా, షర్ట్ తీసేసినా కానీ ఫిట్నెస్ కనపడుతుంది. కానీ మెంటల్ ఫిట్నెస్ ఉందంటానికి తార్కాణం కంటికి కనిపించేది కాదు. కాబట్టి ఫిజికల్గా కనిపించేది జిమ్, ఫిట్నెస్. మెటాఫిజికల్ ఏమిటంటే యోగాభ్యాసం. Yoga ఎప్పుడు కూడా మెటాఫిజికల్, కనిపించకుండా దాన్ని నిర్దేశిస్తుంది. కనిపించకుండా మనిషిని, ఆలోచనని, డెసిషన్ మేకింగ్ పవర్ని కూడా నిర్దేశిస్తుంది.
Okay sir.
కాబట్టి it is so important even though you do any kind of exercise.
Okay sir.